Google Afrin vlogs and collections. Google Pay number, PhonePe number 9603309884. WhatsApp number 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay అండి. దీంట్లో వచ్చేసి 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. గ్రీన్ కలర్, ఇంకొకటి సెకండ్ వన్ వచ్చేసి రూబీ కలర్ అవైలబుల్గా ఉందండి. ఈ 2 కలర్సే అవైలబుల్గా ఉన్నాయి చూడండి. Ruby colour any one piece వచ్చేసి 250 rupees. 3 layers black crystals diamond లాగా వచ్చినాయి అండి. చూడండి, కొంచెం దూరం సగం హాఫ్ వచ్చేసి గోల్డ్ బాల్స్ వచ్చినాయి. ఇది వచ్చేసి 250 రూపీస్. దీంట్లో కలర్ అండి, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ చూడండి, చాలా నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉంది. 250 రూపీస్. ఇంకో కలర్ ఉందండి, పింక్ కలర్ ఉంది. పింక్ కలర్ కూడా చూడండి, చాలా నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉంది. ఎనీ వన్ పీస్ వచ్చేసి 250 రూపీస్. ఇలా మీకు ఏ పెండెంట్ కావాలంటే ఆ పెండెంట్ సెట్ చేసుకోండి. ఇది వచ్చేసి పికాక్ మోడల్లో ఉంది, అన్కట్స్ లాగా అనిపిస్తుందండి. చిన్న చిన్న వైట్ స్టోన్స్ తోటి పింక్ కలర్ స్టోన్స్ తోటి వెల్వేట్ అవుతుంది, చాలా నీట్గా ఉంది. ఎనీ వన్ పెండెంట్ వచ్చేసి 350 రూపీస్. పెండెంట్ కావాలనుకున్న వాళ్ళు పెండెంట్ బుక్ చేసుకోండి. crystals కావాలనుకున్న వాళ్ళు క్రిస్టల్ని ఇలా ఏ కలర్ కావాలైతే ఆ కలర్ స్క్రీన్ షాట్ చేసుకోండి. మెరూన్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి చూడండి. ఇది వచ్చేసి ఇంకో పెండెంట్ మోడల్ అండి, సెకండ్ పెండెంట్. ఇది వచ్చేసి white stones uncuts and rubies emeralds తోటి కింద పల్ హ్యాంగ్ అవుతా ఉందండి. చూడండి, 3 ఫింగర్ అంత ఉందండి. ఇది వచ్చేసి 450 రూపీస్. మీకు ఏ క్రిస్టల్ కావాలన్నా 250 రూపీస్. ఈ పెండెంట్ వచ్చేసి అండి 350 రూపీస్. కొంచెం బిగ్ సైజ్ కావాలనుకున్న వాళ్ళకి ఈ పెండెంట్ వచ్చేసి 450 రూపీస్. ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసుకోండి. పెండెంట్లో ఇంకో మోడల్ చాన్బాలి టైప్లో కూడా ఉందండి, బాగా నీట్ క్వాలిటీతో ఉంటుంది. అది కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. మొత్తం అన్కట్స్తో వెల్వెట్ అవుతుందండి, చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ కూడా చూడండి. మొత్తం రూబీ కలర్ స్టోన్స్తో వచ్చేయండి అన్కట్స్, కింద పర్ల్స్ హ్యాంగ్ అవుతూ ఉంటాయండి. 200 rupees only.